హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా మంది ఎప్పటి నుంచో రిక్వెస్ట్ చేస్తున్నారండి, అక్క బండ గుర్తులతోటి బ్లౌజ్ కటింగ్ క్లాసే చెప్పండి అక్క అని. బండ గుర్తులతోటి చెప్పొచ్చండి, కానీ 90% సెట్ అవుతే 10% సెట్ అవు. ఎందుకంటే కొంతమందికి ఈ ఫుల్ షోల్డర్స్ ఉంటాయి చూసారా, ఇవి ఎక్కువ ఉంటాయి, కొంతమందికి మామూలుగా ఉంటాయి. ఈ చెస్ట్ కూడా కొంతమందికి, అంటే ఇప్పుడు నేను 34 సైజ్ అనుకుందాం, 34 సైజుకి ఒక్కొక్కసారి షోల్డర్ అనేది, అంటే ఎక్కడ చాలా రేర్ కేసెస్ లో షోల్డర్ అనేది ఎక్కువ ఉంటుంది, కొంతమంది తక్కువ ఉంటుంది అనమాట, దాన్ని బట్టి ఉంటుంది. సో నేనైతే క్లాసెస్ అయితే చెప్తాను, డైలీ పెట్టినప్పుడు చూడరండి. నేను ఏం చేస్తానంటే ఈ రోజు పెడితే మళ్ళీ ఎల్లుండి పెడతాను అనమాట. అలా ఆల్టర్నేషన్ లో పెడతా ఉంటాను, ఆల్టర్నేట్ క్లాసెస్ లాగా, అంటే వీక్లీ 3 టైమ్స్ పెడతాను. ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఏం చేయకూడదు, బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు ఏం చేయకూడదు చెప్తాను. మనది ప్రాసెస్ అంతా కూడా ఆర్మ్ లూజ్, చెస్ట్ లూజ్ అండి, నడుము లూజ్ కాదు. నడుము లూజ్ కి 1 ఇంచ్ తప్పితే చెస్ట్ లూజ్ వస్తుంది అంటారు కదా, అది కాదనమాట. అదే విధంగా మనకి ఇక్కడ డౌన్, చంక డౌన్ కూడా ఆర్మ్ లూజ్ ని బట్టే ఉంటుంది, అంతేగాని మన బ్లౌజ్ హైట్ ని బట్టి ఉండదు అనమాట. చాలా మంది చెప్తా ఉంటారు కదా, ఈ హైట్ అంటే బ్లౌజ్ హైట్ ఎంత ఉందో అంత ఈ సైడ్ కి పెట్టుకోవాలి, దాంట్లో 8 ఇంచెస్ 7.5 ఇంచెస్ అని. అది కూడా కాదండి. ఎప్పుడైనా సరే మనకి ఆర్మ్ లూజ్ ని బట్టి చంక డౌన్ ఉంటుంది. 6 ఇంచులు అందరికి రాదు, 5.5, పాతకు 6, 6, 6.25, 6.5 అంతే, అదే లాస్ట్ అనమాట. ఇంకా అంతకు మించి ఎక్కువ ఉండదు. 6.5 లాస్ట్, 5 ఇంచులు లాస్ట్ అనమాట. అంటే మన కొంచెం ఎంగేజ్ వాళ్ళకి, చిన్నపిల్లలకి కాదు. సో కాబట్టి మన మెథడ్ ప్రకారం బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్నారంటే ఈ చెస్ట్ దగ్గర పట్టేయటాలు రావన్నమాట. ఇప్పుడు నాకు పాతకు 6 ఇంచులు అయితే సెట్ అయిపోతుంది ఆర్మ్ లూజ్ అనేది. 6 ఇంచులు తీసుకుంటే ఇక్కడ రావాల్సిన చంక డౌన్ కిందకు వచ్చేసి ఇక్కడ పట్టేస్తుంది అనమాట, ఇలాగా పట్టేసినట్టు ఉంటది. అప్పుడు బ్లౌజ్ సెట్ కాదనమాట. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మొత్తం పాడైపోతుందండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి సెట్ అవుతుంది 6 ఇంచులు అనేది. ఎందుకంటే ఇంకా ఇది ఇక్కడ హైట్ ఉండదు కదా, చెస్ట్ దగ్గర హైట్ ఉండకపోవడం వల్ల కరెక్ట్ గా సరిపోతుంది. చెస్ట్ ఎక్కువ ఉంటే మాత్రం పట్టేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనేది ఈ రోజు నేను బోర్డు మీద చెప్తాను. ఫస్ట్ వచ్చేసి మన method chest loose, arm loose అంతే, ఇంకేమీ లేదండి. చంక డౌన్ కూడా 6 ఇంచులు ఎవరికి తీసుకోకూడదు. అదే విధంగా ఫ్రంట్ పార్ట్ లో కూడా బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేయకూడదు. ఈ ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా మన చెస్ట్ సైజుని బట్టి ఉంటది అనమాట. ఇప్పుడు నేనున్నాను, నాకు హైట్ వచ్చేసి 14 ఇంచులు వస్తుంది ఖర్చులతో కలిపి. దాంట్లో 2 ఇంచులు మైనస్ చేసి ఫ్రంట్ పార్ట్ తీసుకోకూడదు, ఎందుకంటే నాకు చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఈ పొడుగునే తక్కువ తీసుకోవాలి. ఎక్కువ తీసుకున్నాం అనుకోండి లూజ్ అయిపోతుంది అనమాట, లూజ్ అయిపోయి బ్లౌజ్ పాడైపోతుంది. అదే తక్కువ తీసుకున్నాం అనుకోండి ఈ భుజాలన్నీ ముందుకు వస్తుంది కుట్టు, లేదంటే చెస్ట్ అనేది పైకి ఎత్తేస్తుంది అనమాట. సో మన కొలత ఎలా తీసుకోవాలంటే ఇక్కడ నుంచి టేప్ నుంచి ఇక్కడ వరకు మనకి చెస్ట్ పాయింట్, ఇక్కడ నుంచి చెస్ట్ కింద అంతే, అలా కరెక్ట్ గా తీసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు ఎలా కట్ చేయకూడదు, అందరూ ఎలా కట్ చేయాలో చెప్తారు కదా. ఫస్ట్ క్లాస్ వచ్చేసి ఎలా కట్ చేయకూడదు చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. వచ్చేసి చేయకూడని పనులు ఏంటో చెప్తానండి. సో మీ బోర్డు ఇలా కనిపిస్తుంది కదా, ఇలా నీట్ గా ఓకేనా కనిపిస్తుంది కదా బోర్డు. ఇప్పుడు చేయకూడని పనులు ఏంటో చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ట్రైనింగ్ క్లాస్ 1.
ఫస్ట్ వచ్చేసి మనకి ఎప్పుడు కూడా చంక డౌన్ అనేది, చంక డౌన్ 6 ఇంచులు ఉండదు. 5, 5.5, 5.75, 6, 6.25, 6.5 అంతే. ఇదే లాస్ట్ అన్నమాట. చంక డౌన్ అనేది ఇదే లాస్ట్. తర్వాత వచ్చేసి నెక్ డీపు కస్టమర్ని బట్టి ఉంటుంది, ఓకేనా? కస్టమర్ ఇష్టం. థర్డ్ స్టెప్ ఏంటంటే మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది ఉండదన్నమాట. బ్యాక్ పార్ట్ లో 2 ఇంచులు మైనస్ చేస్తే ఫ్రంట్ పార్ట్ వస్తుంది అంటారు కదా, అది కాదు, ఓకేనా? ఫోర్త్ వన్, మనకి బ్లౌజ్ హైట్ ని బట్టి మనకి చంక డౌన్ అనేది ఉండదు. ఇది బ్లౌజ్ హైట్ 14 ఇంచులు అనుకుందాం. దీంట్లోంచి మైనస్ చేస్తే ఎంత వస్తుంది? ఇక్కడ 8 ఇంచెస్ ఇస్తారు కదా, చాలా మంది ఏమంటారు, ఇక్కడ 8 ఇంచెస్ ఇచ్చేస్తే సరిపోతుంది. అదే మనకి 13 ఇంచులు అలా వస్తే, ఇలాగ 13.5 వస్తే 7.5 ఇస్తే సరిపోతుంది అలా అంటారు కదా. ఇది మైనస్ చేయండి, 14 మైనస్ 6 చేస్తే 6 వస్తుంది. 14 మైనస్ 18 చేస్తే 13.5 మైనస్ 7.5 చేస్తే 6 వస్తుంది. ఏ సైజు కన్నా 6 రాకూడదు అనమాట. ఇప్పుడు మీరు బ్లౌజ్ హైట్ లోంచి ఇక్కడ దీన్ని మైనస్ చేసినప్పుడు 6 ఇంచెస్ అనేవి అందరికి రాకూడదు, కొంతమందికి వస్తాయి అంతే, అందరికీ సెట్ అవ్వదండి. తర్వాత వచ్చేసి మనకి ఫోర్త్ పాయింట్ ఏంటంటే మనకి బ్యాక్ పార్ట్ ఆధారంగా ఫ్రంట్ పార్ట్ అనేది తీసుకోకూడదు. అదే విధంగా మనకి చంక డౌన్ కూడా 6 ఇంచులు అన్నిటికీ ఉండదు. ఫుల్ షోల్డర్ డీప్ నెక్లకైతే 5, 5.25, 5.5 అంతే, ఇంకంతే, ఇంకంతకు మించి ఉండదు. 5.75 అంతే ఫుల్ షోల్డర్. అర్థమైంది కదా? చంక డౌన్ వచ్చేసి 5, 5.5, 5.35 అంతే. ఇవి బండ గుర్తులండి. ఈ బండ గుర్తులతో బ్లౌజ్ కటింగ్ అనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అర్థమైంది కదండి? బ్యాక్ పార్ట్ ఆధారంగా అసలు ఫ్రంట్ పార్ట్ కట్ చేయకూడదు. చంక డౌన్ ఎవరికి 6 ఇంచులు ఇవ్వకూడదు. కొంతమందికి చిన్న సైజు వాళ్ళకి ఇలా ఉంటుంది, 6 ఇంచులు అనేది కొంచెం పెద్ద సైజు వాళ్ళకి ఉంటుంది. బ్లౌజ్ హైట్ ని బట్టి మనకి ఎప్పుడు కూడా ఇక్కడ మనకి ఇది కదా బ్లౌజ్, ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్ కదా, ఇది చంక. ఈ హైట్ అనేది బ్లౌజ్ హైట్ ని బట్టి మార్కింగ్ వేస్తా ఉంటారు కదా. 14 ఇంచెస్ అయితే 8 ఇంచెస్, 13.5 అయితే 7.5 అలా ఉండదన్నమాట. ఎంత వస్తుందో చూడండి, ఇది మైనస్ చేస్తే ఎంత వస్తుంది, 6 వస్తుంది. అందరికి 6 వేయకూడదు, ఓకేనా? చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో ఈ ఫార్ములా మీరు గుర్తు పెట్టుకున్నారంటే మంచిగా మీకు ట్రైనింగ్ అనేది అలవాటు అయిపోతుందండి. సో ఇది వచ్చేసి మనకి బేసిక్ అన్నమాట. ఇవన్నీ కూడా బేసిక్స్. ఏవి చేయకూడదు ఏవి చేయాలనేది నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. అదే ఇవి చేయకూడదు. ఇప్పుడు ట్రైనింగ్ తీసుకునేటప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుంది, ఫ్రంట్ పార్ట్ ఎలా ఉంటుంది చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. రేపటి మళ్ళీ ఇంకొక ట్రైనింగ్ క్లాస్ లో నేను ఎలా కట్ చేయాలో బండ గుర్తులతో చెప్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.